మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో కొంతమంది సైనికులు తమ ఛాతీపై కోళ్లను కట్టుకునేవారు. అయితే ఈ కోళ్లు తినడానికి కాదు, ప్రాణాలను కాపాడటానికి ఉపయోగపడేవి. నిజానికి ఆ సమయంలో యుద్ధరంగంలో విషపూరితమైన గ్యాస్తో దాడి చేసేవారు. కోళ్లకు వాసన పసిగట్టే శక్తి మనుషుల కంటే చాలా వేగంగా ఉంటుంది. అందుకే కోడి వణకడం లేదా చనిపోవడం జరిగితే సైనికులు వెంటనే గ్యాస్ దాడి జరిగిందని గ్రహించి వెంటనే తమ గ్యాస్ మాస్కులను ధరించేవారు. ఈ విధంగా ఒక చిన్న కోడి అనేక సైనికుల ప్రాణాలను కాపాలేది. దీనికి అదనంగా అడవుల్లో దాగి ఉన్న సైనికులు కొన్నిసార్లు శత్రువులపై కాకుండా తమ సొంత విమానాలపైనే కాల్పులు జరిపేవారు. ఇది తమ గుర్తింపును తెలియజేయడానికి. పైన ఎగురుతున్న విమానం వారిని గుర్తించి సరైన స్థలంలో సామాగ్రి లేదా రేషన్ సరఫరా చేయడానికి వారు ఇలా చేసేవారు. కొన్నిసార్లు వారు ఆకాశంలో వృత్తాకారంలో సంకేతాలు చేస్తూ కూడా కాల్పులు జరిపేవారు. తద్వారా తోటి సైనికులు సరైన లక్ష్యం వద్ద సహాయం అందించగలరు. కాని కొన్నిసార్లు ఈ సంకేతాన్ని తప్పుగా అర్థం చేసుకుని విమానం పొరపాటున బాంబులు వేసేది. అడవులో దాగి ఉన్న ఈ సైనికులు తమ శరీరానికి నాచు, మాస్ను అంటించుకునేవారు. కప్పలు మరియు ఆకులతో తమను తాను కప్పుకునేవారు. ఆ తరువాత చాలా రోజులు కదలకుండా ఉండేవారు. శత్రువులు ఆ ప్రాంతం గుండా వెళుతున్నప్పుడు వారు అకస్మాత్తుగా దాడి చేసి శత్రువులను అంతం చేసేవారు.